పిటిఎస్ న్యూస్ కర్నూలు జిల్లా ఆలూరు పట్టణంలో మీడియా సమావేశం ఏర్పాటు చేసిన ఆలూరు ఎమ్మెల్యే భూసినే విరూపాక్షి మీడియా సమావేశంలో మాట్లాడుతూ సంక్షేమ పథకాలకు బడ్జెట్లో అరకొర నిధులు కేటాయించారు మహిళలకు ఉచిత బస్ ఎక్కడా చంద్రబాబు అని ప్రశ్నించిన ఆలూరు ఎమ్మెల్యే సిపి ప్రతి మహిళకు పదిహేను వందల రూపాయలు ఊసేలేదు తల్లికి వందనం ఊసేలేదు సంక్షేమ పథకాలు వైసీపీకి వాళ్ళకు ఇస్తే పాముకు పాలు పోసినట్లు సీఎం చెప్పడం సరికాదు సంక్షేమం అంటే పార్టీలకు అతీతంగా రాయలసీమ పట్ల కాపట ప్రేమ చంద్రబాబు చూపిస్తున్నాడని మండిపాటు వేదవతి ప్రాజెక్టు ఒక్క రూపాయి కూడా లేదు ఆగ్రహం వ్యక్తం చేసిన ఆలూరు వైఎస్ఆర్సీపీ ఎమ్మెల్యే విరుపాక్షి ఈ కార్యక్రమంలో ఆలూరు నియోజకవర్గం వైఎస్ఆర్సీపీ నాయకులు కార్యకర్తలు అనుబంధ విభాగ అధ్యక్షులు ముఖ్య నాయకులు వైఎస్ఆర్సీపీ కుటుంబ సభ్యులు బీవీఆర్ అభిమానులు పాల్గొన్నారు మా ప్రింట్ మీడియా ఎలక్ట్రిక్ మీడియాకి అందరికీ మేము ధన్యవాదాలు తెలుతున్నాము ఎందుకంటే బడ్జెట్ అంకిల్ గారి బడ్జెట్గా పెట్టినారు వాళ్ళు మా ఇడు వాళ్ళు సంక్షేమ పథకాలకి వాళ్ళు సూపర్ సిక్స్ సంక్షేమ పథకాలని ఎత్తేసి అసలు ఆ బడ్జెట్ పెట్టినది ఎందుకో ఒక తల్లి పొందిన తప్ప అది కూర దాంట్లో కానీ ఇచ్చి ఈరోజు చేతులు దురుపుకునే చేసినారు దాదాపుగా మూడు లక్షల ఇరవై రెండు వేల మూడు వందల ముప్పై తొమ్మిది కోట్లు గాను బడ్జెట్ ఇడిసినారు దాంట్లో రెండు బడ్జెట్ ఇప్పుడు రెండో బడ్జెట్లు అయినాయి ఒక బడ్జెట్ అయిపోయింది రెండో బడ్జెట్ రెండో సంవత్సరం బడ్జెట్ ఇది దానికి కానీ ఇప్పుడు వాళ్ళు చెప్పింది ఏమి మన తల్లికి వందనం దానికి దాదాపుగా పదమూడు వేల నూట పదమూడు కోట్లు అవుతుంది వాళ్ళందరికీ ప్రతి ఒక్కరు ఎంతమంది ఉంటే ఎంతమందికి చేస్తామని దాన్ని బట్టి చూస్తే ఈడే దాదాపు రెండు సంవత్సరాలకి ఇరవై ఆరు వేల కోట్ల చిల్లర అవుతుంది దాంట్లో వీళ్ళు తొమ్మిది వేల నాలుగు వందల కోట్లు ప్రకటించినారు అదేవిధంగా మనకి రైతు భరో రైతు భరోసాకి వాళ్ళకి ఇరవై రోజు మన సంవత్సరానికి ఇరవై వేలు అన్నారు ఇరవై వేలు వేస్తే నాలుగు సంవత్సరాలకి ఎంత అవుతుందంటే దాదాపుగా పదివేల ఏడు వందల పది పదిహేడు కోట్లు అవుతుంది దాంతో ఇచ్చింది వాళ్ళు ఆరు వేల మూడు వందల కోట్లు దాని దాని వాళ్ళు పద్నాలుగు వేల ఎనిమిది వందల అరవై నాలుగు కోట్లు డివో వాళ్ళు సూపర్ సిక్స్ ఏమని చెప్పేది వేరేది కాదు మేమే అబద్ధాలు చెప్పు కావాల్సి ఉంటే వాళ్ళు సూపర్ సిక్స్ మేనపోయిష్టం ఉంది వాళ్ళు చెప్పిన మాటలే మేమేమి ఇప్పుడు అబద్ధాలుగా చెప్పేది అదేవిధంగా ఆడబిడ్డకి దాదాపుగా కోటి ఇరవై లక్షల మంది ఉన్నారు మా అధికారంలోకి వస్తేనే నెలకు పదహైదు వందలు ఇస్తామన్నారు ఇప్పుడు ఇక్కడ ఉన్నారు టీవీ ఫైవ్ ఉన్నారు మీరే ప్రచారం చేసిండేది మేము కాదు మా సాక్షిలో కాదు చేసినది మీరు చేసిందే వాయిస్లు ఉన్నాయి అన్నీ ఉన్నాయి దానికి దానికి అసలు జీరో సున్నా వాళ్ళకైతే దాదాపుగా రెండు సంవత్సరాలకి సంవత్సరానికి ఇరవై ఎనిమిది వేల ఎనిమిది వందల కోట్లు అవుతుంది దాదాపు రెండు సంవత్సరాలకి యాభై ఏడు వేల ఆరు వందల కోట్లు దాని సున్నా మీ సూపర్ సిక్స్లో అన్నీ అదేవిధంగా దీపం పథకం కోటి అరవై లక్షల కనెక్షన్లు ఉన్నాయి దానికి మీరు లెక్కేస్తే సంవత్సరానికి నాలుగు వేల కోట్లు అవుతుంది దానికి మీరు ఇచ్చింది ఏదంతా రెండు వేల ఆరు వందల కోట్లు దాదాపుగా రెండు సంవత్సరాలకి నాలుగు వేల ఏడు వందల కోట్లు దాన్న గునుసున్న ఉచిత బస్సు అన్నారు వస్తేనే ఉచిత బస్సు అన్నారు ఉచిత బస్సుకి అక్క చెల్లెంకేద గుండు సున్నా అదేవిధంగా అదేవిధంగా ఇంకా మన బీసీకి బీసీలు యాభై ఏళ్ళకే పింఛన్ అన్నారు మేము చెప్పింది కాదు మీరే బీసీకి యాభై ఏళ్ళ యాభై ఏళ్ళకే పింఛన్ అన్నోళ్ళు ఇంతవరకు ఒక్క పింఛనే చాలామంది వితంతులు ఏడుస్తున్నారు కళ్ళు పెట్టిన ఎక్కడ గ్రామంలో పోతున్నాయినా మాకు మా భర్త పోయి ఎందుకంటే ఎలక్షన్ కింద ముందు అక్కడ ఎలక్షన్ కోడ్ వచ్చి అప్పుడు దాదాపుగా మనకి డిసెంబర్ నుంచి అవి సంవత్సరం సంవత్సరం పైన అయిపోయింది ఇంతవరకు దాన్ని ఊసేలేదు అసలు పింఛన్నది అనేది ఊసేలేదు నిన్న వాటికి కోతులు కోసుకుంటున్నారు అదేవిధంగా ఇరవై లక్షల ఉద్యోగాలు అన్నారు మన లోకేష్ గారేమో మీరు కావాల్సితే ఆయన ఏం మాట్లాడినాడో మాతో వీడియోలు ఉన్నాయి జనవరి ట్వంటీ ట్వంటీ ఫైవ్ మేము జాబ్ కాలెండర్ విడిసి జాబులు ఎంత ఉద్యోగాలు అనే విధంగా ఐదు సంవత్సరాలు ఇరవై లక్షల ఉద్యోగాలు అన్నారు ఉద్యోగం ఇకపోతే మూడు వేలు నిరుద్యోగ అన్నారు దానికి ఆడ అసలు దాన్ని గుండుస్తున్న చూసినారు మీరు సంక్షేమ పథకాలని సూపర్ సిక్స్ అని అధికారంలోకి వచ్చి ఈరోజు సంక్షేమానికి సంక్షేమ పథకాన్ని సంక్షేమాన్ని గాలి వదిలేసి ఆల్రెడీ లక్ష ముప్పై వేల కోట్లు అప్పు చేసినారు సంపద సృష్టి సమంటే ఇదేనా నేను సీనియర్ నాయకుడు ఆల్రెడీ పద్నాలుగేళ్ళు సీఎంగా చేసినాను నలభై నలభై ఇండస్ట్రీ అన్నావు పవన్ కళ్యాణ్ కానీ పక్కలో పెట్టుకొని స్పీచ్ ఇచ్చినావు ఆయన కానీ స్లిప్ నువ్వు చెప్పింది చదివినాడు ఇప్పుడు పవన్ కళ్యాణ్ ఏ బీజేపీ కూట ప్రభుత్వం మీరు పక్కలో ఉన్నారు ఈ సంక్షేమ పథకాలు మాతేమి అక్కా చెల్లెములకి ఇచ్చిన ఏమి అది కానీ అది కానీ ఎంత తల్లికి వందనం కానీ మీరు పెట్టిండేది కానీ పోయినసారి పెట్టినారు కానీ పోయినసారి బడ్జెట్లో పెట్టలేదు ఈ బడ్జెట్లో అరే కొరగా తొమ్మిది వేల నాలుగు వందల కోట్లు పెట్టినారు అవసరం అవసరమైతే నువ్వు తొమ్మిది వేల కోట్లు పెడితే నాలుగు వందల కోట్లు పెడితే ఎక్కడ మేము ఒకటే చెప్తాం మీరు ఇచ్చిన వాగ్దానాలు ఖచ్చితంగా చేసే విధంగా ఖచ్చితంగా చేయాలని చెప్తాం మేము ఇప్పుడు నేను నేనే మాట్లాడినాడేనా అని నలభై ఇండస్ట్రీ నాయకుడు ఎవరన్నా కానీ ప్రమాణ స్వీకారం చేసేటప్పుడు ఏదన్నా కానీ కులమతలకు అతీతంగా ఏదైనా కానీ నేను భారతదేశంలో పోకున్నట్ల ప్రజలంతా నా ప్రజలనే విధంగా ప్రమాణ స్వీకారం చేస్తారు అలాంటిది ఈరోజు నిన్న చూసినాము వైసీపీ నాయలకి యవునికే కానీ ఏమున్నా మీరు సంక్షేమ పథకాలు ఏదన్నా కానీ ఈ గుడిది ఇస్తే వాళ్ళ పాము పాలు పోసినట్లు పెట్టేది పెడతాం పాము పాలు పోసినట్లే అని ఏ ముఖ్యమంత్రి అయినా ఎక్కడో నాకు తెలిసి ఇండియాలోనే కాదు ప్రపంచ దేశాల్లోనే ఈ మాట ఇప్పుడు నాయకుడు అంటే ఒక ముఖ్యమంత్రి అంటే అదే జగన్మోహన్ రెడ్డి గారు నాకు ఓటు వేయకున్న వాళ్ళకి కానీ అర్హత ఉంటే సంక్షేమ పథకాలు పార్టీలు ఖచ్చితంగా కులాలు ఖచ్చితంగా ప్రతి ఒక్కరికి లబ్ధి చేకూర్చాలనే విధంగా మా నాయకుడు మాట్లాడితే మీరు ఏం మాట్లాడతారు డెబ్బై ఆరు సంవత్సరాలు అంటారు ఇప్పుడు నలభై ఇండస్ట్రీ అంటావు నేను నాలుగో ముఖ్యమంత్రి అంటావు ఇదేనా నేను నాలుగో ముఖ్యమంత్రి ముఖ్యమంత్రి ప్రమాణ స్వీకరి ప్రమాణ స్వీకారం చేసినాక ప్రతి ఒక్కరి నీ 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 ఉంటారు నీకే సంబంధం ఐదు కోట్ల జనాభా నీ ముఖ్యమంత్రి ఆ ఉంటారు అలాంటిది రోజునవా మీ కార్యకర్తలు ముందు ముందు పెట్టుకొని వైసీపీ నాయకులు ఏం చేయద్దండి అని ఎవరు ఎవరైనా ఏ ముఖ్యమంత్రి అంటారా ఎక్కడైనా ఉందా ఏ దేశంలో ఉందా ఇంత దుర్మార్గమైన పరిపాలన చేస్తే మీ కార్యకర్తలు ఇంకెట్లు ఉంటారు ఇంకా రెచ్చిపోతున్నావు అదే మా జగన్మోహన్ జగన్మోహన్ రెడ్డి గారు సీఎంగా ఉన్నారు ఐదు సంవత్సరాలు ఎక్కడే కానీ ఏదైనా గల జరిగితే ఫస్ట్ మిమ్మల్లే అరెస్ట్ చేస్తాను మిమ్మల్లే లోపలికేస్తాన విధంగా మా జగన్మోహన్ రెడ్డి పరిపాలన చేస్తే ఆయన కానీ నీ నువ్వు అంటుంటావు నా అనుభవం అంతా లేదు నీ వయసు అంటుంటావు నీ వయసుకి నీ అనుభవానికి ఆయన తేడాకి ఆయన మాటలకి నీ మాటలకి ఎంత తేడా ఉందో చూస్తున్నారా మన రాష్ట్ర ప్రజలు కానీ గమనించాలా ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి పరిపాలన ఎట్లుండే ఇప్పుడు కూటి ప్రభుత్వం పరిపాలన ఎట్లుందా అనే విధంగా జనాలుగా అర్థం చేసుకుంటున్నారు ఖచ్చితంగా మిమ్మల్ని మాత్రము అయితేనేమి పవన్ కళ్యాణ్ అయితేనేమి బీజేపీలో బీజేపీలో అయితేనేమి చంద్రబోయినా అయితే ఖచ్చితంగా కాలర్ పట్టుకొని నిరదించే టైం దగ్గరకు వస్తుంది ఈ సంక్షేమ పథకాలు మీరు సంక్షేమ పథకాలు చూసే మిమ్మల్ని ఆకర్షితులై జనాలు ఓట్లేస్తే ఈరోజు అన్నీ ఉచిత బస్సు అసలు ఎక్కడ ఊసే లేదు ఫస్ట్ తొలి సంతకం పెట్టినా ఏసీకి ఇంతవరకు దాని తొమ్మిది నెలలు అయిపోయింది నీ తొలి సంతకానికే విలువ లేకపోతే నీ సంతకం అది ఎవరు వేరే వాళ్ళ సంతకం మాదో తొలి సంతకము డిఎస్సి సంతకం అని తొమ్మిది నెలల నుంచి పాపం పడిగాపలు కాస్తున్నారు ఎక్కడో పోయి ఫ్యామిలీ పెట్టుకొని పోయి అందరు పోయి ఎక్కడో పడి వాళ్ళు కోచింగ్ తీసుకుంటున్నారు ఎందుకంటే చంద్రబాబు నాడు వచ్చి అయిపోయి వచ్చేసి మాకు పదహారు వేలు ఉద్యోగాలు వచ్చాయని ఎంతో ఆశ పెట్టుకొని చేస్తే ఈ రోజు నువ్వా నువ్వు చేసింది ఏమి ఇప్పుడు ఏమి డెవలప్మెంట్ చేసినావు నువ్వు డెవలప్మెంట్ నేను సంపద సృష్టిస్తాను ఇదే నా సంపద సృష్టినిది ఇదే అరాచక నా సంపద సృష్టినిది ఈ అప్పుల కోసం ఈ సంపద సృష్టి లక్ష ముప్పై వేల కోట్లు అప్పు చేసిన ఇప్పుడు తొమ్మిది నెలలోనే దానికి ఏదో లెక్క చెప్పాలి నువ్వా మా జగన్మోహన్ రెడ్డి ప్రతి దానికి లెక్క చెప్పినాడు నువ్వు లెక్క చెప్పుకున్నా కుదరదంటే ఒప్పుకునే ప్రసక్తి లేదు ఈ ప్రజలకు ఖచ్చితంగా తీసుకొని పోతాము మీ నిలువ చేసే మేము కాదు ప్రజలే మిమ్మల్ని ఖచ్చితంగా నిలువ తీస్తానని చెప్తున్నాం అంత అంకల్ గారెడ్డి నువ్వు పెట్టుతున్న ఎందుకంటే అమరావతి కోటు పెడుతున్నావు కానీ మా రాయలసీమలో ప్రతిసారి నువ్వు ఆలూరు కృష్ణ చెప్తావు వేదావతిని వేదావతిని పట్టించుకున్నావా నగడో నుంచి మా జగన్ అన్న పోయి మేము అడిగింటే యాభై తొమ్మిది కోట్లు టెన్ రేజ్ చేసినారు అది బిల్లులు పెండింగ్ ఉంటే ఇరవై కోట్ల బిల్లులు రావాలా నలుగుడు నిజాలు ఎక్కడ దాన్ని ఆ బిల్లులు ఇంతవరకు కానీ వేదావతి నువ్వే కదా చెప్పినది నువ్వే ఈ ఆలూల్లో నీదే సెంటర్లోనే నేను వస్తేనే ఫస్ట్ వేదావతినే చేస్తాను వేదావతిని అని చెప్పినావు వేదావతి గురించి అసలు ఎక్కడన్నా ఉందా అంటే నీకు ఇంత చిత్తచుతుందా మా రాయలసీమ ప్రజలకు ఎంతకి నీకు అంత కోపము నీ కోస్తా సైడు ఆంధ్ర సైడే డబ్బులు ఇస్తున్నావు కానీ మా రాయలసీమ రాయలసీమ ప్రజలంటే నీకు చాలా అసలు రాయలసీమ ప్రజలంటే నీకు చాలా వేలేస్తున్నావు ఆలూరు ఎడారి నీళ్ళు తాగేకి నీళ్ళు లేవు ఆ వేదావతి వస్తే ఖచ్చితంగా మా ఆలూరు మండలం అయితేనేమి ఆస్వర మండల కాయానికి అసలు వాళ్ళ గ్రామాలు వదిలిపెట్టిపోయినారు ఇప్పుడు నీళ్లు లేకే వాళ్ళు గ్రామాల్లో వదిలిపెట్టిపోయినారు ఇప్పుడు నీళ్ళు ఉండి కాదు నీళ్ళు ఊళ్ళో నీళ్ళు లేక అని గ్రామాలను వదిలిపెట్టిపోయినారు కావాల్సి ఉంటే మీ బృందాన్ని కావాల్సి ఉంటే మీ నాయకులు ఉన్నారు మీ ఇన్ఛార్జ్ ఉన్నారు కావాల్సి ఉంటే పోయి చూడమానోళ్ళు గ్రామాల్లో పోయి ఎంత గోడాడుతున్నారు అలాంటిది ఒకటే చెప్తున్నాము చంద్రబాబు నాయుడికి విపక్షం చూపకుండా మా రాయలసీమకి ఖచ్చితంగా ఎందుకంటే ఇక్కడ రాయలసీమ నిధులు ఏమో నిధులు చేస్తాను అది చేస్తాను ఇది చేస్తాను అంత ఉత్తమాట చెప్పిన దానికి అంత ఆ సూపర్ సిక్స్ ఏ ఆ సూపర్ సిక్స్ చెప్పిన దానికి ఖచ్చితంగా అదేవిధంగా అంగోటి చెప్పినావు యమునూరులో ఒకటి వాల్మీకిని ఎస్టీలో చేస్తానవి యమునూరులో ప్రసంగంలో చెప్పినాము అది ఆలూలో వచ్చి చెప్పినావు ఇది తొమ్మిది నెలలైంది నేను అధికారంలోకి వస్తే తమ్ముళ్ళు నాకు అధికారం ఇస్తేనే నేను ఖచ్చితంగా ఫస్ట్ మీకు ఎస్ట్లో చేస్తావి ఎక్కడా దాని ఊసన్ ఉందా వాళ్ళు మీకు అందరూ నీకు ఓట్లేసి మరి ఏదన్నా ఒక్కటన్నా నిలబెట్టుకున్నాను పేరు ఒకటి ఒక్కటన్నా ఏదన్నా సంక్షేమ పథకాలు పెట్టి చెప్తాయి డబ్బు లేదంటే వేదావతి వేదావతికి ఫస్ట్ నేను నేను కట్టబడి ఉంటాను అది ఎందుకు పడిపోయింది చెప్తుంది ఇంతవరకు తన తన అసలు ఈ బడ్జెట్లో ఏడా రూపాయి లేదు అదేవిధంగా తుంగభద్రకి గేట్ అది ఎప్పుడు కొట్టుకుపోయింది ఎప్పుడైంది అది ఇప్పుడు మళ్ళా దానికి అసలు దాని దాని ఆచారాలు తాత్కాలిక గేట్ ఏ పెట్టినారు దాని పరిస్థితి ఎట్లా ఇప్పుడు మళ్ళా వర్షాలు వస్తాయి మేనలు దాడుతున్న వర్షాలు వస్తాయి దానికి టెండర్లా ఏం లేదు ఎట్లా నీళ్ళు మా పరిస్థితి ఎట్లా మరి రాయలసీమ ప్రజల పరిస్థితి ఎట్లా ఎడారు అంటే మా రాయలసీమను ఎడారు చేయాలనుకున్నావు దాని దాదాపు నూట ఇరవై నూట ముప్పై కోట్లు అయితే పెడితే దానికి నిధులు పెట్టినారు మీరు రైతు పక్షపాతం అంటే నువ్వు ఏడున్నా నువ్వు రైతు పక్షపాతి నువ్వు అసలు రైతు పక్షపాతే కాదు నువ్వా రైతుల నిండా మోసం చేసి గొంతులు కోసే నాయకులు నువ్వరు అలాంటిది ఊనే ఎలక్షన్లో మాత్రం మీ ఫ్రంట్ మీడియా కానీ ఎలక్ట్రిక్ మీడియాతోనే చెప్పిందే చెప్పి చెప్పిందే చెప్పి చెప్పిందే చెప్పి దాన్నే అబద్ధాన్ని చెప్పి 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 నిజాలు చేసిరి రీసర్వే ల్యాండ్ ఐట్లు అన్నీ జగన్మోహన్ రెడ్డి ఆ భూములను నమ్ముకుంటా అంటే మీరు మళ్ళీ రీసర్వే ఎందుకు చేపిస్తున్నారు మీరు అది బాగలేదు కదా మరి రీసర్వ్ ఎందుకు చేపిస్తున్నారు మీరు ప్రతి ఒక్కటి ఏదైనా అబద్ధాల మీద అబద్ధాల మీద గోడ కొట్టుకొని పోయి రోజు గెలిచి చీట్లో కూర్చొని అయిపోయినా నాకేం వయసు అయిపోయింది నా పని అయిపోయింది సార్ నేను ఐదేళ్ళు ముఖ్యమంత్రిగా ఉంటాయని అంటే అది కాదు అది ఖచ్చితంగా నిన్ని ప్రజలు నిలదీస్తారు ఆ టైం వచ్చింది మేము కానీ అంతవరకు ప్రజల్లో మీ మీ మోసాలన్నీ చెప్పి ప్రజలకు తీసుకొని పోయి మేము ప్రజల్లోనే అప్పుడు ప్రజలు నిత్యంలో ప్రజల్లోనే ఉంటాము అనే విధంగా మేము ఈరోజు మీడియా మిత్రులకి అందుకు చెప్తున్నాం